Mission Bhagiratha pipe line leakage వల్ల నీటి సరఫరా అంది అందక పాత తాండూరు కాలనీ వాసులు తాగునీటికి తీవ్ర ఇబ్బంది పడుతున్నారు. గత కొన్ని నెలల నుండి తాండూరు మున్సిపాలిటీ పరిధిలోని వార్డు నెంబర్ పద్నాలుగులో మిషన్ భగీరథ పైప్ లైన్ లీకేజ్ అవుతుంది. దీని కారణంగా అధిక నీరు లీకేజ్తో ప్రవహిస్తోంది. దీంతో కాలనీ ప్రజలకు నీటి సరఫరా అంతంత మాత్రంగా అందుతుందని కాలనీ వాసులు వాపోతున్నారు. నీటి పైప్ లైన్ లీకేజ్ కారణంగా ఏర్పడిన గుంతలలో కూడా ప్రమాదకరంగా ఉన్నాయని అన్నారు. వెంటనే సంబంధిత అధికారులు మరమ్మతులు చేసి సరైన నీటి సౌకర్యం కల్పించాలని కాలనీకి చెందిన పలువురు నాయకులు, ప్రజలు పేర్కొన్నారు.
ये बड़ा
ठहरना है क्या सामने?
हाँ, एक मिनट। ప్రజలందరికీ విజ్ఞప్తి, ఇప్పుడు ఇది మిషన్ భగీరథ పైప్ లైన్. ఇది తాండూరు ప్రజలకు ఏదైతే వాటర్ ఇప్పుడు తాగనీకి అందుతుందో ఆ వాటర్ మెయిన్ పైప్ లైన్ ఈ పద్నాలుగో వార్డులో, అంటే మన పార్కు నుండి ఏదైతే నదికి వెళ్ళే లైన్ ఉందో దగ్గర దగ్గర ఒక నాలుగైదు డ్యామేజెస్ ఉన్నాయి. అయితే ఇక్కడ ఉన్న కౌన్సిలర్ గారు కానీ ఇంకా పక్కన ఉన్న కౌన్సిలర్ గారు ఎంతమంది కూడా దీని గురించి వేడుకున్నా మున్సిపల్ ఆఫీసర్ నుండి ఎలాంటి రెస్పాన్స్ లేదు. మళ్ళీ చాలా కూడా పబ్లిక్ ఇబ్బంది అయిపోతుంది. ఇప్పుడు గడిలో ఉన్న పబ్లిక్ అయితే చాలా మందికి వాటర్ అందట్లేదు. మళ్ళీ దీనికి అసలు ఎవరిని అడగాలి? దయచేసి మా అందరి కాలనీ కాలనీ వాళ్ళు కూడా ఉన్నారు ఇక్కడ. ఇంతకుముందు ఒక ఆరు ఏడు నెలల కిందట కూడా ఒక వాల్ అనేది డ్యామేజ్ అయితే వాల్ బిగించడం జరిగింది. అది కూడా ప్రాపర్ వర్క్ చేయలేదు. ఆ ప్రాపర్ వర్క్ చేయకుండా చాలా ఎ- ఎలా ఉందంటే ఎవరైనా పిల్లలు కూడా తెలియకుండా వెళ్ళిపోతే దాంట్లో దిగి చనిపోయే పరిస్థితి ఉంది. మళ్ళీ అధికారులు ఎందుకు స్పందించట్లేదో మాకు ఖచ్చితంగా మాకు చెప్పాలి. మళ్ళీ ఈ వర్క్ చేస్తారా చేయరా? ఇప్పటికే అడిగి అడిగి అలసిపోయారు. గల్లీలో కూడా కొన్ని కొన్ని ఇళ్ళకు వాటర్ అందుతున్నాయి, కొన్ని ఇళ్ళకి అసలు నీళ్ళే పోవట్లేదు. ఎందుకంటే ప్రెషర్ మొత్తం వాటర్ మొత్తం ఇక్కడనే పోతుంది. ఇక్కడ ఉన్న చూడండి, ఈ ఈ మొత్తం లీకేజెస్లోనే మొత్తం పోతుంది. కాబట్టి దయచేసి మున్సిపల్ డిఈ గారు కానీ ఏఈ గారు, కమిషనర్ గారు స్పందించి అతి తొందరగా ఈ వర్క్ కంప్లీట్ చేయాలి. మరి ముఖ్యంగా ఇప్పుడు ఎమ్మెల్యే గారికి ఈ కాలనీ వాసుల సందర్భంగా రిక్వెస్ట్ ఏంటంటే దీన్ని తొందరగా మీరు కూడా సమీక్షించి అధికారులకు ఆదేశించి ఈ లైన్ మాత్రం తొందరగా రిపేర్ చేయించాలని కోరుకుంటున్నాం. ఈ లైన్ చేస్తే ఇప్పుడు ముందే ఇప్పుడు మనకు ఎండాకాలం స్టార్ట్ అయింది కాబట్టి నీళ్ళు అనేది చాలా అందరికి అవసరం. కాబట్టి ప్రజల అవసరాలు దృష్టిలో పెట్టుకొని ఖచ్చితంగా ఈ పని తొందరగా చేయించాలి. లేకపోతే మాత్రము ఈ పాతాండు నుండి పెద్ద ఎత్తున మేమందరం కూడా వచ్చి మున్సిపల్ ముందు ధర్నా కూర్చుంటాం.
చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.